మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. చాలామంది విశ్వాసులు ఏమనుకుంటున్నారంటే, సేవకులు మన ఇంటికి రావడం ద్వారా వాళ్ళకే మంచి జరిగేది, వాళ్ళకి కానుకలు ఇస్తాం, వాళ్ళకి ఆహారం పెడతాం, వాళ్ళకే మంచి జరుగుతుంది, రాకపోతే వాళ్ళకే నష్టం అనుకున్నట్టుగా కొంతమంది విశ్వాసులు మాట్లాడుతున్నట్టు వినికిడి. దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ఎలీషా యొద్దకు నయమాను అనేటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చిన తర్వాత స్వస్థత పొందుకున్నాడు, వెళ్ళిపోయాడు, ఏమీ కూడా ఆశించలేదు. ఎవరికి మంచి జరిగింది? నయమానికే. దానియేలుని పిలిపించారు. అక్కడ ఉన్నటువంటి మాదీయులు పారసీకులు ఒక రాజుకి భాష రాసిన తర్వాత మేనే మేనే టెకెలు దానికి అర్థం చెప్పాలి, ఎవరున్నారని చెప్పి అన్నప్పుడు సేవకుడైన దానియేలు వెళ్ళి దాని అర్థం చెప్పినప్పుడు ఎవరికి ప్రయోజనం కలిగింది? ఆ రాజుకే. సో సేవకుడు మీ ఇంటికి రావటం ద్వారా ప్రయోజనం సేవకుడు కాదు, విశ్వాసుల కుటుంబానికి. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు వారి కుటుంబము దీవించబడుతుందని, వారి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని లేఖనాలు బొచ్చెడున్నాయి. మీరు అట్లాంటి ఇమాజిన్ నుంచి బయటకు వచ్చి దేవుని సేవకులు మన ఇంటికి రావడం మనకు ఆశీర్వాదకరం అనేటువంటి ఆలోచనలకు రండి. మీ కానుకల కోసం, మీ అర్పణల కోసం ఎవరు వస్తారు? మీరు ఇచ్చేటువంటి కానుక జీవితాంతం కూడా సరిపోతుందా? సరిపోదు కదా. జీవం గల దేవుని మీదే ఆధారపడతారు వాళ్ళు. వాళ్ళు ఎందుకని మిమ్మల్ని దర్శిస్తారంటే, గొర్రెలు శుభ్రంగా ఉన్నాయా లేదా, చెదరిపోతారా, వారు ఏ సమస్యల చేత బాధపడుతున్నారని తిరిగేటువంటి సేవకులు చాలా మంది ఉన్నారు. కొంతమంది అఫ్కోర్స్ కొంతమంది ఉన్నారనుకోండి. అయితే దేవుని సేవ చేసేటువంటి చాలా మంది మాత్రం విశ్వాసుల యొక్క కుటుంబాలు ఎందుకు దర్శిస్తున్నారంటే వాళ్ళ జీవితాలు బాగుపడాలనే. కాబట్టి సేవకులు మీ ఇంటికి రావటం వలన ప్రయోజనం మీకే తప్ప సేవకులకేం కాదని మీరు తెలుసుకోండి. సేవకులను ఆహ్వానించండి, సేవకులకి ఆతిథ్యం ఇవ్వండి. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేసి వారిని సమస్తమైన శ్రేష్ఠ పదార్థాలు వారికి దశమ భాగం ఇవ్వండి అని అన్ని చెప్పారు కదా. అలా మీ యొక్క సంఘంలో ఉన్నటువంటి సేవకులను ఘనపరచండి, వారిని మీ ఇళ్ళకు ఆహ్వానించండి. తద్వారా వాళ్ళు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఫలిస్తాయని కూడా ఆయన సేవకుడు తెలియజేస్తా ఉన్నాను. God bless you, God bless to all. Shalom, shalom to all.